హలో అండి, welcome back to our channel. కార్తీకమాసం ప్రారంభమైపోయిందండి. అయితే మనము కార్తీక దీపం ఎలా పెట్టాలంటే సూర్యాస్తమయం తర్వాత సూర్యోదయానికి ముందు మనం కార్తీక దీపం పెట్టుకుంటాం కదా. అయితే ఎంత త్వరగా లేచినా సరే మార్నింగ్ మనము సూర్యోదయంకి ముందే దీపం పెట్టాలనుకుంటే ముందు రోజే కనుక మనము చాలా వరకు ప్రిపేర్ అయిపోతే కనుక తర్వాత రోజు మనము ఎర్లీగా కృత్తికా నక్షత్రం ఉండేటప్పుడే సూర్యోదయం కాకముందే మనం దీపం పెట్టుకోవచ్చండి. ఎంత త్వరగా లేచినా సరే పొద్దున్న మనము కొన్ని పనులు, అన్ని పనులు ముందు రోజు చేసి పెట్టుకోలేము, కొన్ని పనులు మాత్రం ముందు చేసుకోవాలి. అందులో ఒకటి ముగ్గు అండి. ముగ్గు ముందు రోజే వేసుకుంటే మనకి పొద్దున్న లేచినప్పటికీ చాలా టైం సేవ్ అవుతుందండి. తర్వాత రేపు మనం దీపం పెట్టుకుంటాము అనుకునే దేవుడి సామాన్లన్నీ కూడా ముందు రోజే మనం క్లీన్ చేసుకుంటే మనకి ఎర్లీ మార్నింగ్ ఇవన్నీ తోముకొని ఈ టైం అంతా వేస్ట్ అవ్వదన్నమాట. ఎందుకంటే మనకి పొద్దున్న టైము ఎంత ఫాస్ట్గా గడిచిపోతుందంటే మనము ఇల్లు తుడుచుకొని స్నానం చేసుకొని వచ్చేటప్పటికి ఇంకా టైం అయిపోతుంది. అందుకని చెప్పేసి మనం ఇలాంటివన్నీ ముందు రోజే కనుక ప్రిపేర్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. పొద్దున్న లేసి పూజ హడావుడిగా లేకుండా చక్కగా హాయిగా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను పూజా సామాన్లు తోమడానికి ఈ డిఐవై క్లీనింగ్ ఉపయోగిస్తున్నానండి. ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఎంత చక్కగా ఈజీగా ఇలాగ ఒకసారి మనం రుద్దితే చాలండి, తెల్లగా అయిపోతాయి. మనకి ఏ కష్టము ఉండదు, టైం కూడా చాలా సేవింగ్ అనమాట. ఈ పొడి కావాలనుకుంటే మనకి వీడియోలో మన ఛానల్లో ఉందండి, ఒకసారి చూడండి. చాలా బాగా తెల్లగా అవుతాయండి. ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు అనుకుంటే మనకి తక్కువే పడతాయి కదా. ఈ తక్కువ తక్కువ మనం జస్ట్ ముందు రోజు ఇలాగా ఆ పౌడర్తో కనుక తోముకుంటే ఈజీగా తెల్లగా అయిపోతాయండి. క్లీన్గా ఉంటేనే మనకు చక్కగా పూజ చేయాలనిపిస్తుంది కదా. అసలు క్లీన్గానే ఉండాలండి. పూజ రూము, పూజ సామాన్లు అన్నీ కూడా నీట్గా ఉంటేనే మనసుకు ప్రశాంతంగా హాయిగా పూజ చేయాలనిపిస్తుంది కదా. అందుకని తప్పకుండా ఈ పొడినైతే చూడండి, అన్నీ మనకి ఇంట్లో ఉన్నవేనండి ఆ వస్తువులన్నీ కూడా. వాటితో ఈజీగా ఆ పొడి తయారు చేసుకోండి, ఈజీగా తోమి పెట్టుకోండి. అయితే ఇక్కడ నేను ముందు రోజే రేపటి నా పూజ కోసమని ముందు రోజే ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటున్నానండి. మనము తోమేసి కనుక ఒక బుట్టలో ఆరబెట్టుకుంటే మనకి పొద్దున్న లేచినప్పటికీ ఇంకా అసలు తడిగా కూడా ఉండవు, చాలా చక్కగా ఉంటాయన్నమాట. ఇలాంటి కన్నాల బుట్టలో వేసుకోవాలండి. చక్కగా నీరంతా ఆరిపోయి మనకి పొద్దున్న లేసి పూజకి మన పూజా సామాను సిద్ధమైపోయిందనమాట. ఇంకా టెన్షన్ ఉండదనమాట, పూజా సామాన్లు తోముకోవాలి ఇవన్నీ. ఒక రెండు సెట్లు కనుక ఉంచుకుంటే ఇలా ముందు రోజే ఒక సెట్ను మనం క్లీన్ చేసుకుని పెట్టుకుంటే మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఇంకో పని ఏంటంటే మనము మనం తిన్న గిన్నెలు అవి చాలామంది ఇంకా తిన్న తర్వాత బద్దకించేస్తారండి. అలా బద్దకించకుండా మనము ముందు రోజు నైటే కనుక మన ఎంగిలి గిన్నెలన్నీ క్లీన్ చేసి స్టవ్ అన్నీ క్లీన్, ప్లాట్ఫామ్ అన్నీ క్లీన్ చేసిస్తే మనకి ఉదయం లేచినప్పటికీ ఒక పాజిటివ్ ఫీలింగ్గా అనిపిస్తుందండి.
అసలు మనం ఇలాంటివన్నీ పెట్టుకొని చూస్తుంటే మనకి పూజ చేయాలనిపించదు కదా. పూజ చేయాలంటే మనసు చాలా ముఖ్యమండి. ఈ క్లీనర్ కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకున్న క్లీనర్ అండి. మీకు కావాలంటే చెప్పండి, ఒకసారి నేను చెప్తాను. ఆల్మోస్ట్ మనం ఇంట్లో అన్నీ తయారు చేసుకుంటే కెమికల్స్ ఉండవండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బయట నుంచి తెచ్చిన వాటికన్నా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఈజీగా మనకి పని అయిపోతుంది. మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు అవి కూడా రావన్నమాట వీటితో. ఎందుకంటే అంత కెమికల్ ఉండదు కాబట్టి, కెమికల్ ఫ్రీ కాబట్టి. ఇంక నేను వాటితో చక్కగా నా స్టవ్ని అంతటినీ క్లీన్ చేసేసి తర్వాత గిన్నెలను కూడా నైటే క్లీన్ చేసుకుంటున్నానండి. నేను చేసిన పనే మీకు చూపిస్తున్నాను. ఇలా చేసుకుంటే నాకు ఈజీగా ఉంది కాబట్టి మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఇది పెడుతున్నానండి. అందరూ చేసుకుంటారు, ఎవరు చేయరని కాదు. కాకపోతే ఎవరికైనా బద్ధకము అనిపిస్తుందండి. ఆ బద్ధకం విడనాడితే మనకి మార్నింగ్ లేస్తే ఇంత ప్రశాంతంగా ఉంటుందా ఇవి క్లీన్ చేసుకుంటే అని చూపిస్తున్నాను అంతే. నేను ఇలా చేసుకుంటూ మీకు కూడా చూపిస్తున్నానండి. ఇవన్నీ మేము చేసుకునే పనులే కదా అని ఏం అనుకోకండి, అందరూ చేసుకుంటారు. కాకపోతే దాన్ని ఒక్కొక్కరు డిలే చేస్తారు, కొంతమంది ఎప్పటి పని అప్పుడు క్లియర్ చేసుకుంటారనమాట. ఇలా సింకు అన్నీ మనం క్లీన్ చేస్తే మనకు అసలు బొద్దింకలు కూడా రావండి. చీమలు బొద్దింకలు ఏమీ రావు. మనకు చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. మనం మార్నింగ్ లేచేటప్పటికి ఇలా క్లీన్గా ఉంటే కనుక ఇల్లంతా మనకి ఇంకా పూజ కూడా త్వరగా ప్రశాంతంగా అయిపోతుంది. మనం అల్టిమేట్గా పూజ చేస్తున్నామంటే మానసిక ప్రశాంతం కోసం అండి. ఆ మానసిక ప్రశాంతత కావాలి అనుకుంటే పరిశుభ్రత కూడా చాలా అవసరం. ఇదంతా నేను ముందు రోజు నైట్ రొటీన్ అండి. నైట్ కనుక ఈ పనులన్నీ చేసుకుంటే కార్తీక దీపం ఎర్లీ మార్నింగు పెట్టుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను ఇవన్నీ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది ఓన్లీ మార్నింగ్ పూజ కోసమేనండి. ఈవినింగ్ పూజకి ఇంకోలాగా ఉంటుంది ప్రిపరేషను, అది కూడా నేను ఇంకో వీడియోలో పెడతానండి. ఇప్పుడైతే ఇది మార్నింగ్ కోసం అనమాట. చూడండి, ఇలా నీట్గా కనుక చేసిస్తే మనకు మార్నింగ్ లేచినప్పటికీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ నేను అరౌండ్ ఫోర్ థర్టీకి ఇలా లేచానండి. లేచినప్పటికీ చీకటిగా ఉంది, అక్కడక్కడ కొంతమంది లేచారనమాట. ముందుగా నేనైతే ఫ్రెష్ అయ్యాను, బ్రష్ అన్నీ చేసేసి ఫ్రెష్ అయిపోయాను. ఫస్ట్ నేను చేసే పని అదే అనమాట. తర్వాత ఇంటి ముందు ఎలాగో ముగ్గు వేసాను కాబట్టి ఇంకొకసారి ఇల్లు అన్నీ తుడుచుకోవాలి కదండి. ఇలాంటి పనులు మాత్రం మనం ఏ రోజుకి ఆ రోజు చేసుకోవాల్సి ఉంటుంది, ఈ ఇల్లు తుడవటాలు అలాంటివి. మళ్ళీ తడి బట్టలు అవి ముందు రోజు పెట్టుకోవచ్చండి, కానీ ఇల్లు తుడవటం మాత్రం తప్పకుండా పూజకి ముందు ఇల్లు అయితే తుడుస్తామండి తప్పకుండా. నేను ఇవన్నీ చేసి స్నానం చేసి వచ్చినప్పటికీ అంతా ఇంతకుముందు చాలా చీకటిగా ఉంది కదండి, ఒకసారి వెలుతురు వచ్చేసింది చూసారా. ఇదిగో ఫైవ్ ట్వంటీ అయ్యిందండి.
అయితే మనకి కృతికా నక్షత్రం చూసారా, ఎలా వెలుతురులో కూడా ఫైవ్ థర్టీకి వెలుగొచ్చినా కూడా కృతికా నక్షత్రం కనిపిస్తుంది. ఆ కృతికా నక్షత్రం ఉండగానే మనము కార్తీక దీపాలు వెలిగించుకోవాలండి ఇంట్లో పొద్దున్న. అయితే పువ్వులు కూడా ఇంటి దగ్గర చెట్లు లేని వాళ్ళు బజార్ నుంచి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడొచ్చండి. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం ముందు రోజే, నేనైతే మందార పువ్వులు మొగ్గలు ముందు రోజు కనుక తెచ్చిస్తే చక్కగా మార్నింగ్కి విడిపోతాయండి. కొన్ని రకాల పువ్వులు అయితే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక వాడిపోకుండా ఉంటాయి. మార్నింగ్ లేచి కోద్దాంలే అనుకుంటే అవ్వదు కదండి కార్తీక మాసంలో. ముందు రోజే మనము పువ్వులు కూడా సిద్ధం చేసి పెట్టుకుంటే మార్నింగ్ పూజ చేసేసి తర్వాత మీకు కావాలనుకుంటే రేపటి కోసం మళ్ళీ కోసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఏ రోజుకి ఆ రోజు కోస్తాము అంటే అందరికీ కుదరకపోవచ్చు. తర్వాత చీకట్లో చెట్ల పైన పాములు పురుగులు ఉండొచ్చండి. అందుకని ముందు రోజే అలాంటి జాగ్రత్త పడడం ముఖ్యము. నేను ముందు రోజు అన్నీ ప్రిపేర్ అవ్వటం వలన నాకు ఈజీగా నేనైతే సూర్యోదయం కాకముందే దీపారాధన అయితే చేశానండి తులసమ్మ దగ్గర ఇంట్లోనూ. ఇక ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే దీపావళి రోజు వెలిగించిన మట్టి దీపాలు ఉంటాయి కదండి, జిడ్డు జిడ్డుగా అయిపోయి ఉంటాయి, నూనె అన్నీ పోసి అవి ఈజీగా ఒకేసారి ఎలా క్లీన్ చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్నాను. కొంచెం వేడి నీళ్ళు తీసుకొని అందులో కొంచెం విమ్ము, తర్వాత కొంచెం వెనిగర్ వేసేసి బాగా కలిపేస్తానండి. కలిపేసి అందులో అవన్నీ వేసేస్తాను అనమాట మట్టి ప్రమిదలు. తర్వాత రేపటి కోసం మళ్ళీ ఈవేళ దీపం అయింది కదండి, మళ్ళీ రేపటి కోసం అనమాట ఇవన్నీ దీపాలు అన్నీ ఒకసారి అందులో ముంచేసి తీసేస్తున్నాను, ఈజీగా ఉంటుందని. ఇదిగోండి, ఇంకా ఈ మట్టి దీపాలన్నీ కనుక మనము ఇందులో వేసిస్తే మనకి క్లీన్ అయిపోతాయండి. మనకు మట్టి దీపాలతో కూడా ప్రతిరోజు పని ఉంటుందండి. ఎందుకంటే మనం ద్వారాల దగ్గర ద్వారలక్ష్మి పూజ ప్రతిరోజు ద్వారం దగ్గర దీపాలు వెలిగిస్తాం, మట్టి దీపాలు. ఇంకా తులసమ్మ దగ్గర అంటే ఎవరిష్టం అండి, నేనైతే ఎక్కువ శాతం ఇత్తడి దీపాలే పెడతాను తులసమ్మ దగ్గర. దీపావళి రోజు తప్పించి మిగతా రోజులంతా మ్యాక్సిమం ఇత్తడి దీపాలు పెడతాను. మట్టి దీపాలు పెట్టకూడదు అని కాదండి, నాకు ఇత్తడి దీపాలు అయితే క్లీనింగ్ చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మట్టి దీపాలు అయితే ఒకటి ఒకటి ఇలా తోమితే నాకు ఎందుకో నచ్చదు మట్టి దీపాలు, ఇలా లిక్విడ్లో వేసిస్తే నాకు ఈజీగా అనిపిస్తుంది. అలాగా నేను ఇంకా మట్టి దీపాలన్నీ ఇలాగా కడిగేసి ఈజీగా క్లీన్ అయిపోతాయండి, జిడ్డంతా వదిలేస్తుంది అనమాట. ఇలా మనం ఈ వేడి నీటిలో కొంచెం విమ్ము వెనిగర్ కనుక వేసుకుంటే చూడండి చక్కగా ఇలా ఆరబెట్టుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు రెడీగా ఉంటాయి. ఈ ఎత్తడివన్నీ మళ్ళీ రేపు పూజ కోసం ముందుగానే సిద్ధం చేసుకున్నానండి. ఇలాగా కార్తీక దీపం మనకి సూర్యోదయం కాకముందు వెలిగించాలంటే ముందు రోజు కనుక ఇలా సిద్ధం చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చని నేను అనుకుంటున్నానండి. నేను చేసిందే మీకు చూపించాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ మరి.